హలో అండి అందరికీ. నవరాత్రి ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. ఈ ఆరవ రోజు మరింత ప్రత్యేకం. ఈ రోజున అనంత సౌందర్యం, జ్ఞానం, శక్తులకు ప్రతీక అయిన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి దర్శనం ఇస్తుంది. ఆమె సింహాసనంపై కూర్చొని నాలుగు చేతుల్లో పాసం, అంకుశం, ధనస్సు, బాణం ధరించి భక్తులకు ఆశీర్వదిస్తుంది. ఆమె సౌందర్యం దివ్యమైనది, సర్వలోకాలకు మోహింపజేసేది. ఈ అవతారం ఎందుకు వచ్చిందంటే అహంకారాన్ని జయించడానికి, మనసుకు సమతుల్యం ఇవ్వడానికి, ప్రేమతో ధర్మ మార్గం చూపించడానికి. ఆమె భక్తులకు జ్ఞానం, ఐశ్వర్యం, ఆనందం మాత్రమే కాదు, సాత్వికతను కూడా ప్రసాదిస్తుంది. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిని ఆరాధన చేస్తే మన హృదయంలో సౌందర్యం, ఇంట్లో సంతోషం, జీవితంలో శాంతి వెలుగుతాయి. లోకంలో ధర్మం నిలిచి మనసుకు దివ్యానుభూతి కలుగుతుంది. అందుకే నవరాత్రి ఆరవ రోజున అమ్మను లలితా త్రిపుర సుందరి రూపంలో పూజిద్దాం. ఆమె కరుణ మన జీవితాన్ని సౌందర్యంతో, జ్ఞానంతో, ధర్మంతో నింపుతుంది. Thanks for watching.